శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల అంతస్తులు అభిమానాలు, ఉన్నవ విజయలక్ష్మి గారు రచించారు. ఇది నైన్టీన్ సెవెంటీ సెవెన్లో వచ్చిన నవలండి. ఇక నవలలోకి వెళ్ళిపోదాం. ఎక్స్క్యూజ్ మీ, చదువుతున్న పేపర్ మొహానికి అడ్డం తీసింది ఇందిర. ఎదురుగా అనుపమ చిరునవ్వుతో అణకువగా రెండు చేతులు జోడించి నమస్కరించింది. రా కూర్చో, పద్మ ఇందాకటి నుంచి నీకోసమే చూస్తోంది అని. ఏం పద్మ, ఇంకా కాలేదు, నీ స్నేహితురాలొచ్చింది అంటూ లోపలికో కేక వేసింది. అయిపోయింది, వచ్చేస్తున్నా మాట్లాడుతూనే హడావిడిగా యువతలకొచ్చి ఇబ్బందిగా కుర్చీలో కూర్చున్న అనుపమ చేయి పుచ్చుకుని లోపలికి తీసుకుపోయింది పద్మ. రెండేళ్ల క్రితం కాలేజీ కామన్ రూంలో వాళ్ళిద్దరికీ పరిచయం అయింది. అదే కాలేజీలో పీయూసీ చదివిన పద్మ నదురు బెదురు లేకుండా చకచకా తిరిగేస్తోంది. సెవెంత్ ఫారం పాస్ అయ్యి బీఎస్సీలో చేరిన అనుపమ బెదురుగా బిడియంగా లోనుకొచ్చి తనకి తెలిసిన వాళ్ళెవరూ కనిపించకపోవడంతో బిక్కుబిక్కుమంటూ కూర్చుంది ఓ బెంచి మీద. పాత వాళ్ళందరితోటి కలుపుగోలుగా చిలిపిగా మాట్లాడేస్తూ కొత్త వాళ్ళని కూడా మొహమాటం లేకుండా పలకరించేస్తున్న పద్మ ఎవరితో సంబంధం లేనట్లు దిక్కులు చూస్తూ ఒంటరిగా కూర్చున్న అనుపమ దగ్గరికెళ్ళి పలకరించి తనని తాను పరిచయం చేసుకుంది. ఆ అమ్మాయి ఇంత మొహం చేసుకుని, నాది ఆ గ్రూపే, నా పేరు అనుపమ అంది. ఇద్దరు కబుర్లలో పడిపోయారు. మా అమ్మ ఈ కాలేజీలోనే హిస్టరీ లెక్చరర్ అంది పద్మ. అంటూ సంతోషం వ్యక్తం చేసిన అనుపమ మరుక్షణంలోనే నిరాశపడిపోయినట్టు, అయితే మనకి దేనికి రారు అంది. మరి కాసేపటికి అనుపమ స్కూల్ స్నేహితులొచ్చారు. వాళ్ళందరికీ పద్మని పరిచయం చేసింది. పద్మ కూడా తన ఫ్రెండ్స్కి అనుపమని పరిచయం చేసింది. ఆ పరిచయాలన్నీ పరిచయాలుగానే ఉండిపోయాయి. పాత స్నేహితులు రోజురోజుకి దూరమయ్యి పద్మ అనుపమలు దగ్గర కాసాగారు. అమ్మా, నాకు కొత్త ఫ్రెండ్ దొరికింది, పేరు అనుపమ, ఎంతో చక్కగా ఉంటుంది అంటూ మొదలుపెట్టి, అబ్బా కొంతమంది అందంగా ఉన్న గొంతు మాత్రం ఘోరంగా ఉండి వాళ్ళసలు నోరు తెరవకుండా అలా చిన్నగా నవ్వుతూ కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది. మా అనుపమ అలా కాదు, చక్కటి రూపం, రూపానికి తగినట్టే తీయని కంఠం, తను మాట్లాడుతుంటే వినసొంపుగా ఉంటుంది అంటూ స్నేహితురాల్ని తలచుకుని మురిసిపోతూ, నీకీసారి ఎప్పుడైనా చూపిస్తానుండు అని ఊరించి చివరికొకరోజు కాలేజీని చూస్తుంటే పరిచయం చేసింది. ఆ అమ్మాయి అడ్మిరేషన్లో అతిశయోక్తి ఏమీ లేదు అని ముచ్చటపడిన ఇందిర మనసు అనుపమకి తండ్రి లేడని, వాళ్ళు చాలా బీదవాళ్లని, ఆ అమ్మాయి స్కాలర్షిప్ మీద చదువుకుంటోందని గుర్తుకొచ్చి ఏంటోగా అయిపోయింది. ఇందిరని చూసిన మొదటి క్షణంలోనే గౌరవమో అభిమానమో ఏదో చెప్పలేని ఆకర్షణ లాంటిది కలిగింది అనుపమకి. పద్మ అనుపమల స్నేహం కాలేజీ నాలుగు గోడల మధ్య ఉండిపోలేదు. ఈ రెండేళ్లలోనూ అనుపమ పద్మ వాళ్ళింటికో పదిసార్లు వెళ్ళింది. ఇద్దరూ కలిసి ఓ డజను సినిమాలు చూశారు. ఇప్పుడు ఇద్దరూ కలిసి మరో స్నేహితురాలింటికి వెళుతున్నారు.
వెళుతున్నాం అని తనకి చెప్పి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్న ఇద్దరినీ చూస్తూ అలాగే కూర్చుంది కొన్ని క్షణాలు. ఎలాగోలా చదువుకుని పైకి రావాలనే కోరిక, అందుకు తగిన పట్టుదల గల అనుపమని చూసినప్పుడల్లా ఇందిరకేవేవో గుర్తుకొస్తుంటాయి. జరిగిపోయిన దాని గురించి ఆలోచించినందువల్ల లాభమేమీ లేదు అనుకునేది చాలాసార్లు. కానీ గతంలోని సంఘటనల్ని కాసేపు విచారించడం, కాసేపు సిగ్గుపడ్డం సాధారణంగా ప్రతి మనిషి ఎప్పుడప్పుడు చేసే పనే. ఎంత వద్దనుకున్నా మనసుని మళ్లించడం సాధ్యం కాదు. ఇప్పుడు కూడా ఇందిర మనసు కాలగర్భంలో కలిసిపోయిన సంఘటనల తాలూకా నీడల్ని అవలోకించడంలో మునిగిపోయింది. ఎస్ఎస్ఎల్సి పబ్లిక్ పరీక్షలు జరుగుతున్నాయి. ఇన్విజిలేటర్గా వచ్చిన సారథి ఇందిర చాలా తెలివైన అమ్మాయి అని మొదటి రోజు మొదటి అరగంటలోపులో గ్రహించేశాడు. సహజంగా మాస్టర్లందరికీ తెలివైన విద్యార్థులంటే అభిమానం ఉంటుంది. ఆ అమ్మాయి తన స్టూడెంట్ కాకపోయినా ఆమె రాసే తీరు, ఆ ఏకాగ్రత అతన్ని ముగ్ధుణ్ణి చేశాయి. చాలాసేపు నిలబడి ఆ అమ్మాయి రాసేది చూస్తుండేవాడు. ఎంత ఫస్ట్ మార్కులు తెచ్చుకునే తెలివితేటలున్నా మాస్టారు మరీ అలా పక్కనే నిలబడి చూస్తుంటే ఇందిర చేతులు వణికేవి. భయంతో గుండె దడదళ్లాడేది. అయినా ఆయన మొహంలో కనిపించే భావాలు చూడాలనే కోరికని అణుచుకోలేక ఎలాగో ధైర్యం తెచ్చుకుని మెల్లగా బెదురుగా తలెత్తబోతుంటేనే గ్రహించి సారథి వెళ్ళిపోయేవాడు. పక్కవాటుగా కనిపించిన అతని మొహంలో ప్రశంసాపూర్వకమైన మందహాసం చిందులాడుతున్నట్లనిపించేది ఇందిరకి. ముఖ్యంగా లెక్కల పేపరు పూర్తి చేసి వెళ్ళిపోయే ముందు చాలాసేపట్నుంచి అక్కడే నిలబడి ఇందిర రివైజ్ చేసుకుంటున్న పేపరంతా చూసిన సారథి అభినందనాపూర్వకంగా ఆమె మొహంలోకి చూసి చిన్నగా నవ్వకుండా ఉండలేకపోయాడు. ఆఖరి పరీక్ష రాసి సంతోషంగా ఇంటికొచ్చి అమ్మ పెట్టిన కాఫీ పలహారాలు ఆరగించాక సినిమా ప్రోగ్రాం పెట్టింది ఇందిర. రెండో సంవత్సరం కూడా పేపర్లు అంతంత మాత్రంగానే రాసిన సావిత్రి మూతి ముడుచుకుని, నేను రాను, నువ్వెళ్ళు కావలిస్తే అనేసింది. అదేంటి, సరదాగా వెళ్ళండి, ఇప్పుడు అలా ఏడుస్తూ కూర్చుంటే మాత్రం మంచి మార్కులొస్తాయా? అయినా నాలుగు రోజుల్లో పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయేదానికి ఎన్ని మార్కులొచ్చినా ఒకటే, చదివినందుకు పాసైతే చాలు అంది కామేశ్వరమ్మగారు. అయితే ఇందు పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళదా? ఆశ్చర్యం అభినయిస్తూ బుగ్గలు నొక్కుకున్నాడు సూర్యం. అలా అడ్డదిడ్డం ప్రశ్నలు వేసి విసిగించకు, దానికి కుదిరినప్పుడు అది వెళుతుంది అనేసింది కామేశ్వరమ్మ చికాగ్గా. పైకి ఏం బాధపడినట్లు కనిపించాలని ప్రయత్నం చేస్తుందే కాని పెద్ద కూతురు పరీక్ష బాగా రాయలేదని ఏడు కూడా పోతుందేమోనని ఆవిడికి కించగానే ఉంది. చదువుకుని చేసేది ఏమీ లేకపోయినా స్కూల్ ఫైనల్ ఫెయిల్ అయింది అనే బదులు పాస్ అయింది అనుకుంటే అదో గొప్ప. చివరికి ఎలాగైతేనేం బ్రతిమాలి సావిత్రి నొప్పించి సాయంగా ఉండడానికి సూర్యాని కూడా ప్రయాణం చేసి మిగతా వాళ్ళెవ్వరూ వెంటబడకుండా బయటపడాలని మెల్లగా వరండాలోకొచ్చేసరికి సుబ్బారాయుడు ఎదురయ్యారు కళ్ళజోడు సవరించుకుంటూ. ఒంటి బ్రాహ్మణుడి శకునం, ఇవాళ టికెట్లు దొరకవు అన్నాడు సూర్యం మెల్లగా.
ఎక్కడికో ప్రయాణమైనట్లున్నారే పెళ్లికూతుళ్ళు అన్నాడాయన నవ్వుతూ. పాపం సూర్యం అన్న మాటలు వినపడలేదులాగుంది. అదొక్కతే పెళ్లికూతురు, మధ్య నన్ను కలుపుతారేం అంది ఇందిర త్వరగా వెళ్ళిపోదామన్నట్లు అన్నకి అక్కకి సంజ్ఞ చేస్తూ. అది చూసిన ఆయన, ఆగండి కాస్త, ఆ ప్రయాణం ఏదో రేపు పెట్టుకోవచ్చు, ఇవాళ నీకు పెళ్ళికొడుకొస్తున్నాడు, ఇంట్లోనే ఉండాలి అన్నాడు. ఎవరు? కొంపతీసి మీ వరప్రసాద్ కాదు కదా అంది ఇందిర చెంపన చేయి చేర్చుకుని, ఆశ్చర్యంతో కళ్ళు వెడల్పు చేసుకుని ఆయన్ని చూస్తూ. ఆయనకి ఆరుగురు ఆడపిల్లల తర్వాత చాలా కాలానికి ఎన్నో దేవుళ్లకు మొక్కుకుంటే ఓ కొడుకు పుట్టాడు. వాడికిప్పుడు నాలుగేళ్లు. నీకెక్కడా సంబంధం కుదరకపోతే మా వరప్రసాదు చేసుకుంటాళ్లే అనేవాడాయన ఆ అబ్బాయి నెలల పిల్లవాడుగా ఉన్నప్పుడు. చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఆ మాట జ్ఞాపకం వచ్చింది ఇందిరకి. మీతో ఏంటి కానీ లోపల పదండి, మీ నానున్నాడా, మాట్లాడాలి అన్నాడాయన. అదేదో వేళాకోళం కాదనిపించి రాబోయే పెళ్ళికొడుకు మీద విసుక్కుంటూ ముగ్గురు ఆయనతో పాటు లోపలికి నడిచారు. ఊళ్ళో అందరికీ పెళ్ళిళ్ళు చేయించడమే ఈయన పనిలా ఉంది. ఇప్పుడు ఈ పెళ్లికొడుకుని తీసుకురమ్మని ఈయనకెవరు చెప్పారు? ఛ, అన్నీ అక్కర్లేని పెత్తనాలు నెత్తిన వేసుకుంటాడు. ఇదిగో నేను పెళ్లి చేసుకోను, ఇంకా చదువుకుంటాను అంటూ ఇందిర వంటింట్లో పనిచేసుకుంటున్న తల్లి మీద విరుచుకు పడేసరికి ఆవిడ మొదట తెల్లబోయి మిగతా ఇద్దరినీ అడిగి అసలు సంగతి తెలుసుకుని, బాగుంది వరుస, అసలు అదేంటో విన్నే, ముందే నీ గొడవేంటి అని విసుక్కుంటూ చేస్తున్న పని వదిలేసి చెయ్యి కడుక్కుని కొంగు భుజాల చుట్టూ కప్పుకుని వాకిట్లోకి వెళ్ళింది. వాళ్ల మాటలు వినాలనే ఆసక్తి అయినా లేకుండా సినిమా ప్రోగ్రాం క్యాన్సిల్ అయిపోయినందుకు చిరాకు పడుతూ ఏదో పొట్లం చుట్టిన కాగితం మీద కార్టూన్లు చూస్తూ కూర్చుంది ఇందిర. కాసేపటికి తిరిగొచ్చిన తల్లి చెప్పింది వింటూనే ఆశ్చర్యంతో నోటమాట రాలేదు. మరుక్షణంలో అది సిగ్గుగా సంతోషంగా మారిపోవడంతో చటుక్కున తల వంచేసుకుంది. ఇప్పుడొద్దుంటుందేమో చూడు, ఆ మాస్టర్ సంగతి నేనెప్పుడో కనిపెట్టేశాను. మిగతా పిల్లలు కాపీ కొడుతున్నా చూడకుండా ఎప్పుడూ ముందు డెస్కు దగ్గరే నిలబడిపోయేవారు అంది సావిత్రి నవ్వుతూ. అయితే ఇంక నీకు భయం లేదు, పాసైపోతావు అన్నాడు సూర్యం వెంటనే. అందరితో పాటు సావిత్రి కూడా తెల్లబోయింది మొదట. అంతలోనే అందరూ పక్కున నవ్వబోయేసరికి అలాంటివి నాకేం చేతకావు అంటూ విసురుగా లేచి వెళ్ళిపోయింది. కామేశ్వరమ్మ ముసిముసిగా నవ్వుకుని, ఇంకా సేపట్లో అతన్ని తీసుకొస్తారు, నీ ముస్తాబు బాగానే ఉందిలే అని కొడుకు వైపు తిరిగి, ఇంకిప్పుడు ఏం చేయడానికి టైం లేదు, సైకిల్ మీద వెళ్ళి ఏమైనా తీసుకురా, వచ్చేటప్పుడు కాసిన్ని పువ్వులు కూడా తే అంటూ అల్మరాలోంచి డబ్బు తీసిచ్చి త్వరగా వెళ్ళిరమ్మని కొడుకుని మరోసారి హెచ్చరించి కుంపటి మీద కాఫీకి నీళ్లు పడేసి మిగతా కబుర్లు వినడానికి వెళ్ళిపోయింది. తనకేం సంబంధం లేనట్లు వంటింట్లో కూర్చోలేకపోయింది ఈసారి ఇందిర. హాలు పక్క గదిలోకి వెళ్ళి చెవులు దోరగించుకుని పుస్తకం చదువుతున్నట్లు నటిస్తూ కూర్చుంది. అబ్బాయికేం రత్నంలా ఉంటాడు, చాలా బుద్ధిమంతుడు, ఆ విషయాలు మీరేం చూసుకోనక్కర్లేదు సుబ్బారాయుడు గారు సంతోషంగా చెబుతున్నారు. అది సరే, మిగతా విషయాలు వైకుంఠం గారు కుతూహలంగా అడిగారు.
అదే కాస్త ఆలోచించాలి. వెనక చిల్లిగవ్వ ఆస్తి లేదు, చేస్తున్న ఉద్యోగం ఒకటే ఆధారం అన్నారాయన నానుస్తూ. వైకుంఠం గారు వెంటనే సమాధానం చెప్పలేదు. బొత్తిగా ఏమీ లేనివాడికివ్వను అంటారేమోనని భయపడింది ఇందిర. ఆయన కంటే ముందు కామేశ్వరమ్మగారి కంఠమే వినిపించింది. తండ్రి ఏం చేస్తున్నాడు? ఇతని ఒక్కడి సంపాదన మీదే కుటుంబంతా బ్రతకాలా అంది. అతనికి ఎవరూ లేరట అన్నారు వైకుంఠంగారు. పినతండ్రి వాళ్ళు ఉన్నారనుకోండి, ఇతని పదో ఏట తల్లి, ఆ తర్వాత రెండేళ్లకే తండ్రి పోతే వాళ్లే దగ్గర పెట్టుకుని చదువు అది చెప్పించారు. వాళ్లైనా సామాన్య సంసారులే మరి. అందుకే ఊళ్ళో ఉన్నంతవరకు ఏ ఇబ్బంది లేకుండా చదివించి తర్వాత ఏదో ఉద్యోగం చూపిస్తామన్నారు. సారథికి చదువులో అఖండమైన తెలివితేటలున్నాయి. స్కూలు ఫైనల్తో ఆపేయమనేసరికి బాధపడుతూ కూర్చున్నాడు. ఇక గత్యంతరం లేక తండ్రి ఇచ్చిపోయిన రెండెకరాలు అమ్మేసి కాలేజీకి పంపించారు. ఆ డబ్బు అయిపోవడంతో చదువు ఆగిపోయింది. లేకపోతే ప్రొఫెసర్ కావలసిన తెలివుంది. నాకు మొదట్లో ఈ సంబంధం చెప్పాలనే ఊహ రాలేదు. అతనే ఏదో మాటల సందర్భంలో ఇందిర తెలివి మెచ్చుకుంటుంటే మనవాళ్లమ్మాయే పెళ్లి రాయబారం జరపమంటావా ఏంటి అన్నాను. అతను నవ్వి ఊరుకున్నాడు. సరే, ఈ ఏడు పెద్దపిల్ల పెళ్లి తలపెట్టారు, ఈ అమ్మాయి కూడా ఇప్పుడే చేస్తారో చెయ్యరో కదిపి చూస్తానుండు అని చెప్పి చక్కా వచ్చాను. మీకు అభ్యంతరం లేదంటే తీసుకొస్తాను, మళ్ళీ రాత్రి ట్రైన్లో వెళ్ళిపోతాడు అన్నారాయన. తాడు బొంగరం లేని సంబంధం బాగుంది అంది కామేశ్వరమ్మ ఉత్సాహమంతా చప్పబడిపోగా. గుండెలు దడదళ్లాడుతుండగా తర్వాత సంభాషణ ఎలా ఉంటుందో అని క్షణాలు లెక్కబెడుతూ కూర్చుంది ఇందిర. చాలాసేపు ఆలోచించి సరే ఆ అబ్బాయిని చూద్దాం అన్నారు వైకుంఠం గారు చివరికి. ఆ అబ్బాయిని చూస్తే వదల్లేరండి, ఎటొచ్చి ఆలోచనంతా ఆస్తి విషయమే సుబ్బారాయుడు గారు మరోసారి హెచ్చరించారు. మరి కట్నం? వైకుంఠం గారి మాట పూర్తి కాకుండానే ఆయన అందుకున్నారు. నువ్వు ఏమిచ్చినా పుచ్చుకుంటాడనుకో, అయినా పెద్దమ్మాయి కోకలా చిన్నమ్మాయి కోకలా నువ్వు మాత్రం ఎలా ఇస్తావు? బాగుంది, బోల్డు పొలం డబ్బు మూలుగుతున్న సంబంధం అది. వాళ్ళకిచ్చినట్లు ఇతను కూడా ఎలా ఇస్తాను? వైకుంఠం గారు లౌక్యంగా బేరం పెట్టాలని చూశారు. తస్సదియా, ఆస్తున్నవాడికి ముక్కుపిండి వసూలు చేసుకునేవాడికి కాళ్లా వేళ్లా పడి బ్రతిమలాడి కట్నమిస్తావా? ఏమీ లేనివాడు మీ అమ్మాయిని కోరి చేసుకుంటానన్నాడు కనుక బిగిసిపోయి కూర్చుంటావా? ఇదేం న్యాయమయ్యా? నన్నడిగితే నువ్విచ్చే డబ్బు ఇతనికి ఎక్కువ అవసరం. పెళ్లి ఖర్చులకైతేనేం, ఏదైనా మిగిలితే బ్యాంకులో వేసుకోవడానికైతేనేం వీళ్ళకి నువ్విచ్చింది ఎంతో ఉపయోగపడుతుంది. ఆలోచించు. కుదిరితే రెండు పెళ్ళిళ్ళు ఒక్కసారే చేస్తానంటున్నావు కదా. ఒకరికొకలాగా ఇంకొకరికి మరొకలాగా ఇస్తే అల్లుడిదాకా అక్కర్లే, మీ అమ్మాయే చిన్నబుచ్చుకుంటుంది. అది నీకు మాత్రం బాగుంటుందా? పెళ్ళైన క్షణం నుంచి నువ్వు అతనికి ఒక్క మామగారివే కాదు, తండ్రి బాధ్యత కూడా తీసుకుని వాళ్ళ మంచి చెడ్లన్నీ చూసుకోవాలి. ఆగకుండా సాగిపోతున్న ఆయన ధోరణి కడ్డొస్తూ, సరే ఆ అబ్బాయిని చూశాక అన్నీ ఆలోచించుకోవచ్చు అంది కామేశ్వరమ్మ. వాళ్ళిద్దరూ చూసుకోవడం అది వరకు అయిపోయింది, ఇంకా చూడాల్సింది మీరే నవ్వుతూ అని వైకుంఠం గారిని వెంటబెట్టుకుని వెళ్ళిపోయారాయన.
లాంఛనప్రాయంగా పెళ్లిచూపులు ముగిశాయి. అతన్ని చూస్తూనే మంచి అభిప్రాయం ఏర్పరచుకున్న వైకుంఠం గారు భార్య ఆస్తేమీ లేదని కాసేపు ముందు వెనక ఆలోచించారు. కానీ కూతురి మనస్సు అర్థం చేసుకుని ఆమెని చిన్నబుచ్చలేక సరే అన్నారు. అక్కా చెల్లెళ్ల పెళ్లిళ్ళు ఐదు గంటల వ్యవధిలో ఒకే రాత్రి జరిగాయి. పెళ్లి వేడుకలైపోగానే భర్తతో ప్రయాణమైంది ఇందిర. కామేశ్వరమ్మగారు నమ్మలేనట్లు కూతురి మొహంలోకి చూసి, నాన్నగారిని మరోసారి చెప్పమంటానుండు అతనికి అని వెళ్ళిపోయింది. ఇంత తొందరలోనే ఏమిటి? మరో రెండు నెలలు పోయాక పంపిస్తాం. మొన్న మీ బాబాయ్ గారితో చెప్తే సరే అన్నాడు అన్న మామగారి మాటలకి సారథి అభ్యంతరం చెప్పలేకపోయాడు. అయినా నువ్వైనా ఇంత హడావిడిగా రేపే వెళ్ళిపోవడమేమిటి? సెలవులేదా? ఓ పది రోజులుండు అన్నాడు ఆయనే మళ్ళీ. ఈ రెండో సలహాకి మాత్రం సారథి సమ్మతించలేదు. అక్కడ వారు హోటల్ భోజనంతో ఇబ్బంది పడుతుంటే నేనింకా ఇక్కడ కూర్చోవడమేమిటి? ఎప్పుడో అమ్మ నన్ను వెంటబెట్టుకుని వెళ్ళడం, అక్కడ దిగవిడిచి రావడం అన్నీ పాత ఆచారాలు అనుకున్న ఇందిరే ప్రయాణం మానుకోనని చెప్పింది మరోసారి. వాళ్ళిద్దరూ అంత మనసు పడుతుంటే మధ్యలో మనం అడ్డు చెప్పడం ఏమిటి అన్నారు వైకుంఠం గారు చివరికి నవ్వుతూ. వాళ్ళ బాబాయి వాళ్ళ ఆసరా కాస్త ఉంటుందనుకున్నాను. పెళ్ళికొచ్చి రెండు అక్షంతలు వేసి బాధ్యత తీరిపోయినట్లు వెళ్ళిపోయారు వాళ్ళు. మరీ ఒంటరి సంసారం, ఏ పని చేతకాదు, ఏం వండుకుంటుందో ఏం తింటుందో అంటూ తల్లి బాధపడింది. ఆవిడ కళ్ళు తడవడం ఇందిర స్పష్టంగా చూడగలిగింది. స్టేషన్కి వెళ్ళిన వైకుంఠం గారు అప్పటిదాకా గాంభీర్యం నటిస్తున్నా చివరికి రైలు కదిలే వేళకి రెండు కళ్ళు నీళ్లతో నిండిపోగా గొంతు పూడిపోయి మాట్లాడలేక మౌనంగా నిలబడిపోయారు. సూర్యం మాత్రం ఏదో మాట్లాడుతూ సరదాగా ఉన్నాడు. కానీ లేకపోతే తండ్రి మొహం చూసి కన్నీళ్లు నింపుకున్న ఇందిర పరిస్థితి మరీ అధ్వానంగా తయారైంది. ఇంత వయసొచ్చాక పెళ్ళిళ్ళైనా అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఇంకా చిన్నపిల్లలా ఏడుస్తారేమిటి అసహ్యంగా అని అది వరకు తను చూసిన వాళ్ళని దెప్పుతూ ఉండేది ఇందిర. భర్త సంసారం ఎంత అనురాగపూరితమైన ఆకర్షణున్నా కనిపెంచిన తల్లిదండ్రులను విడిచి వెళ్ళేటప్పుడు, అందులో మొదటిసారిగా వెళుతున్నప్పుడు ఆ స్త్రీ హృదయం ఎలా ఉంటుందో ఈనాడే తను అనుభవపూర్వకంగా తెలుసుకోగలిగింది. రైలు కదిలింది. అప్పటిదాకా అన్ని కబుర్లు చెప్పిన సూర్యం కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. గొంతుకేదో అడ్డం పడినట్లు చటుకున మాట్లాడడం మానేశాడు. అందరూ తడి కళ్ళతోనే పైకి చిరునవ్వు చిందిస్తూ మౌనంగా వీడుకోలు తీసుకున్నారు. ఉడికి ఉడకని అన్నం, రుచి పచీలేని కూరలు వేసిపెట్టిన పంచభక్ష పరమాన్నాలు తింటున్నంత సంతోషంగా ఉండేవాడు సారథి. ఒక్కోసారి తను చేసింది బొత్తిగా సహించక, ఇవాళ వంట మరీ అధ్వానంగా ఉంది, ఎప్పటికీ చేతనవుతుందో అనేది ఇందిర సిగ్గుపడుతూ. నీకు తెలీదేమో, నేను ఈ మధ్యలో ఎప్పుడూ ఇంత సంతోషంగా భోంచేయలేదు. నీ పక్కన కూర్చుని హాయిగా కబుర్లు చెబుతూ తింటుంటే రుచి, ఆకలి, టైము ఏమీ గుర్తుండడం లేదు. రేపు స్కూల్ తెరిస్తే ఎలాగో అనేవాడు.
ఓ ఉదయం ఇందిర లోపల పనిచేసుకుంటోంది. ఇందు, ఇందు సంబరపడుతూ పరిగెత్తుకొచ్చాడు సారథి. అతని చేతిలో పేపర్ చూసే గ్రహించేసుకుంది ఆ హడావిడికి కారణం. మా రిజల్ట్స్ వచ్చాయా? నేను పాస్ అయ్యాను కదూ, ఏది ఇలా ఇవ్వండి అంటూనే ఆత్రంగా పేపరు లాక్కోబోయింది. అంత బాగా రాసినా నువ్వు పాస్ అవ్వకపోతే యూనివర్సిటీ మొత్తం మీద మరెవరూ పాస్ కారు అన్నాడు సారథి సంతోషంగా రెండు చేతులతోనూ పేపరు వెనక్కి దాచేసుకుని. అయితే మీరు నా పేపర్లు కూడా చూసారన్నమాట ఆశ్చర్యం అభినయించింది ఇందిర. అదే నువ్వు రాస్తున్నప్పుడు. అతని మాటలు పూర్తి కాకుండానే, అబ్బే అప్పుడు మీరు నా మొహం చూస్తూ నిలబడేవారట చిలిపిగా నవ్వింది ఇందిర. మరోసారి ఆ మాట అన్నావంటే ముక్కు పిండేస్తాను. అయినా నిన్నని ఏం లాభం? ప్రేమించి పెళ్లి చేసుకున్న మగవాడి పాటలు ఇలాగే ఉంటాయి. దిగాలు పడిపోయిన సారథి అంతలోనే సీరియస్గా మారిపోయి, ఇదిగో ఇందు, నీకింకా చిన్నతనం, ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలీదు. ఇలా అస్తమాను వాగుతూ కూర్చున్నావంటే ఎవరైనా వింటే ఎంత ప్రమాదమో తెలుసా? పరీక్షల్లో వాళ్ళు కాపీ కొట్టకుండా ఓ కన్నేసి ఉండమని నిన్ను పంపిస్తే నువ్వు వెళ్ళి చేసిన నిర్వాకం ఇదా? ఇంకలాంటి వాడివి పిల్లలకి పాఠాలేం చెప్తావు? హాయిగా ఇంట్లో కూర్చుని ఆ అమ్మాయి మొహం చూస్తుండు అని చెప్పేస్తారు. అంతవరకు నటించిన గాంభీర్యం కాస్త ఇందిర నవ్వు మొహం చూసేసరికి చెదిరిపోగా పక్కున నవ్వేశాడు. ఇంకా కబుర్లు చాలుగాని ముందా పేపర్ ఇటివ్వండి, మా అక్క నెంబర్ చూడాలి అంటూ బలవంతాన గుంజుకుని చూస్తూనే సంబరపడిపోతూ, తను పాసైంది, ఏడు కూడా పోతుందేమోనని బెంగ పెట్టుకుంది పాపం అని మా ఫ్రెండ్స్ అందరి నెంబర్లు రాసిపెట్టాను, చూద్దాం ఉండండి అంటూ గదిలోకి వెళ్లబోతున్న ఇందిర చేయి పట్టుకునాపి, ఇంత మంచి వార్త పట్టుకొచ్చినందుకు నాకు బహుమతి ఏమీ లేనేలేదు, ఊళ్ళో వాళ్ళెవరి నెంబర్లో చూస్తానని వెళ్ళిపోతామేమిటి అన్నాడు. నిజమే, మర్చిపోయాను అని ఒక్క క్షణం ఆలోచించి సన్నగా నవ్వుతూ, కాస్త ఆలస్యం అవుతుంది మరి, మీరు ఈ పేపర్ తీసుకుని వెళ్ళి ఒక్క అరగంట వాకిట్లో కూర్చున్నారంటే విందు భోజనానికి ఏర్పాట్లు చేసి పిలుస్తాను అంది. చంపో, నిన్న చేసినలాంటి స్పెషల్ ఏదైనా తయారవుతుందేమిటి లోపల? ఇప్పుడు అలాంటి ఎక్స్పెరిమెంట్లేం చేయకు, నీకు పుణ్యం ఉంటుంది హాస్యంగా అని, నిజం చెప్పాలంటే నేనే నీకు మంచి బహుమతి ఇవ్వాలి, అడుగు ఏం కావాలో అన్నాడు అభిమానంగా ఆమెను దగ్గరకు తీసుకుంటూ. నాకింకే బహుమతి అక్కర్లేదు, మీరు చాలు అంది ఇందిర ఒదిగిపోతూ. ఈ హాస్యానికేంలే, నేను నిజంగానే అడుగుతున్నాను. నేను నిజంగానే చెప్తున్నాను. అవునులే, దొరికిన దాంతోనే తృప్తిపడ్డం నేర్చుకోకపోతే ఈ బీద బడిపంతులు ఏ కోరిక తీర్చగలడని అడుగుతావు? ఈ పాటికి మీ అక్క ఏ నెక్లెసో కొట్టేసుంటుంది బహుమతిగా. నవ్వుతూ నవ్వుతూ అతనన్న ఆ మాటలు ఇందిర హృదయంలో కలుక్కుమని గుచ్చుకున్నాయి. నేనెప్పుడైనా అన్నానా మీరు నాకేం ఇవ్వలేదని అంది ఎలాగో అయిపోతూ. నువ్వు అనకపోయినా పరిస్థితులు నేనా మాత్రం అర్థం చేసుకోలేనా? పాపం మీ నాన్నగారు ఇద్దరికీ ఒక్కలాగే కట్నం అది ఇచ్చి అన్నీ సమంగా జరిపినా అవతల వారి ముందు మేమెంత తక్కువగా ఉన్నామో అడుగడుగునా గ్రహించుకోగలిగాను. అందుకే నేను సిగ్గుపడుతుంటే వచ్చిన బంధువులందరూ మీ అక్క అదృష్టాన్ని పొగుడుతూ నీకేదో అన్యాయం జరిగిపోయినట్లు సానుభూతి కురిపిస్తూ మాట్లాడడం కూడా నా చెవుల్ని తప్పించుకుపోలేదు. ఆ సమయంలో నువ్వెంత చిన్నబుచ్చుకునుంటావో ఊహించుకోగలిగి కూడా అబ్బబ్బా, మీ ఊహాగానాన్ని కాస్త కట్టేస్తారా? చికాగ్గా అతని మాటలకి అడ్డు తగిలింది. కానీ అంతలోనే ఆమె గొంతు ఆర్ద్రంగా మారిపోయింది. నేనెప్పుడూ చిన్నబుచ్చుకోలేదు. ఇందాక చెప్పాను కదూ, మిమ్మల్ని మించిన బహుమతి నాకేం లేదని. అదే అప్పుడు కూడా అనుకున్నాను. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మీరింకెప్పుడూ ఆ విషయం గురించి మాట్లాడొద్దు. అవమానాన్ని సహించి మరిచిపోవడం కష్టమే, అయినా మీరప్పటి సంగతులన్నీ మర్చిపోగలిగితే సంతోషిస్తాను. మీరిలా మాట్లాడితే మాత్రం విని నేను భరించలేను అంది పక్కకు తిరిగి కళ్ళొత్తుకుంటూ. సారథి తెల్లబోయాడు. చటుక్కున ఆమెని తన వైపుకు తిప్పుకుని జాలిగా కళ్ళలోకి చూస్తూ, ఏడుస్తున్నావిందు? చ, అర్థం లేకుండా ఏదో మాట్లాడి నీ మనసు నొప్పించాను. ఇంకెప్పుడూ అలాంటి హాస్యాలు చేయను అన్నాడు బ్రతిమాలుతున్నట్లు. అతని గొంతులో బాధ స్పష్టంగా ధ్వనిస్తోంది. కళ్ళు తొడవబోయిన భర్త చేతులు విడిపించుకుని చిన్నగా నవ్వి లోపలికి వెళ్ళిపోయింది ఇందిర. కాసేపటి తర్వాత సారథి మళ్ళీ అదే ప్రశ్న వేశాడు. ఇంతకీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు అంటూ. చెప్పానుగా నాకేమీ అక్కర్లేదని. అదేం కుదరదు. నా శక్తికి మించనిది, నేను తీర్చగలిగేది ఏదైనా సరే అడుగు. ఇంత సంతోషకరమైన రోజున నువ్వు అడిగింది ఇవ్వగలిగాననే తృప్తి నాకు మిగలాలి. అందంగా నవ్వేసింది ఇందిర. నవ్వడం కాదు, చెప్పు. పోనీ వాచి కొనివ్వనా? చాలా కాలం ఉంటుంది. క్షణం స్థిరంగా భర్త కళ్ళలోకి చూసి తల వాల్చేసుకుంది. వాచి వద్దు, కాని ఆ డబ్బుతో నాకింకోటి కావాలి. చాలా కాలమే కాదు, శాశ్వతంగా ఉండిపోతుంది. అది మీరేమీ అనుకోనంటే చెప్తాను అంది మెల్లగా. అనుకోవడమా? అబ్బే అదేం ఉండదు. నీకు మాటిస్తున్నా, అడుగు మరి లాలనగడిగాడు సారథి. ఇందిర కాస్త బెదురుతూనే చెప్పింది. అయితే నాకు ఇంటర్ పుస్తకాలు తెప్పించండి. మీకు కాస్త తీరుబడిగా ఉన్నప్పుడు చెబుతూ ఉందురుగాని. భార్య కోరిక వింటూనే సంతోషంతో ఆమె రెండు భుజాల మీద చేతులు వేసి అనురాగంతో ఆమె కళ్ళలోకి చూస్తూ, ఇంత మంచి కోరిక కోరడానికి అంతసేపు సందేహించావెందుకిందు? నేను కాదంటానని ఎలా అనుకున్నావు? అసలు చదువుకోవాలనే కోరిక, ఆసక్తి చాలా కొద్ది మందిలోనే ఉంటుంది. ఆ ఆసక్తి, తృష్ణ ఉండడమే ఒక అదృష్టం. అలాంటి అదృష్టాన్ని నేను తుంచేస్తాననుకున్నావా? ఇంటర్తో ఆపేయకుండా నువ్వు బిఏ, ఎంఏ కూడా చదవాలి. నాకంటే ఎక్కువ చదువుకున్నావని నేనెప్పుడూ అసూయపడను. నా భార్య ఎంతో తెలివైంది. ఇంట్లోనే చదువుకుని ఎంఏ పాస్ అయిందని నలుగురికి గర్వంగా చెప్పుకోగలగడం నాకెంతో సంతోషాన్నిస్తుంది అన్నాడు. ఆ గర్వం, సంతోషం ఇప్పుడే అతని గొంతులో పోటీ పడుతున్నాయి. నా ఆసక్తిని, అభిలాషని అర్థం చేసుకుని నన్ను ప్రోత్సహించే భర్త దొరికారని చెప్పుకోగలగడం నాకు గర్వకారణమే అంది. కళ్లల్లో సంతోషం, పెదవులపై చిరునవ్వు మెరుస్తుండగా ఆ చిరునవ్వుని చుంబించాడు సారథి. కళ్ళలో నిండిన నీళ్లు టప్మని చెంపల మీదకి జారిపడ్డంతో ప్రస్తుతంలోకొచ్చిన ఇందిర ఉలిక్కిపడినట్లు నాలుగు వైపులా చూస్తూ గబగబా కళ్ళు తుడిచేసుకుంది. ఇంతలోనే తన కంగారుకి తనే నవ్వుకుంది కూడా. ఇంట్లో ఎవరూ లేరన్న సంగతి గుర్తులేకపోవడమే కాకుండా తలుపులైనా వేసుకొని తన మందమతి తనానికి కాస్త వ్యవధి దొరికితే చాలు ఏదో ఆలోచిస్తూ కూర్చునే తన బలహీనతకి లోలోపలే విసుక్కుంటూ తలుపులు గడివేసి లోపలికి వెళ్ళిపోయింది.
గదిలో మంచం మీద పద్మ లొంగలా పడేసిన చీర జాకెట్టు సగం సగం కిందకి జారిపోతున్నాయి. అబ్బా, దీనికి ఒబ్బుడనేది అసలు లేదు, ఎన్నేళ్ళొచ్చినా ఇంతే అనుకుంటూ అవి తీసి మడత పెట్టి స్టాండ్ మీద పడేసింది. టేబుల్ నిండా పుస్తకాలు, వారపత్రికలు, విడి కాగితాలు చిందరవందరగా పడున్నాయి. అవన్నీ సరిగ్గా సర్ది పెడుతుంటే దానిమీద ఉన్న ఆల్బమ్ మీద ఆమె దృష్టి పడింది. మళ్ళీ ఎవరైనా వస్తే తనకి అవకాశం ఉండదేమో అన్నట్లు ఆత్రంగా దగ్గర పెట్టుకుని గబగబా మొదటి పేజీలు తీసింది. అవి ఆమె తరచూ చూస్తుండేవే. చూసిన ప్రతిసారి ఆ ఫోటోలు ఆమె గుండెల్ని పట్టి పిండుతూ గతాన్ని కళ్ల ముందు పరిచి చూపిస్తున్నట్టుంటుంది. ఒక్కసారి బాధగా నిట్టూర్చి ఆల్బం మూసి యథాస్థానంలో పెట్టి లేచి వెళ్ళిపోబోయింది. కానీ శరీరం మనసు ఏకమై ఎదురు తిరిగాయి. మళ్ళీ అది చేతిలోకి తీసుకుంది. అలా ఆ పేజీలు తిప్పుతుంటే అలాంటివే ఎన్నో ఫోటోలు తన కళ్ల ముందు గిరగిరా తిరుగుతూ గడిచిపోయిన జీవితంలోని ప్రతి చర్యని, ప్రతి దృశ్యాన్ని సజీవంగా కనిపించేటట్లు చేస్తున్నాయి. పరీక్షలకు కావలసినంత టైం ఉందిగా, ఇప్పటినుంచి ఇంత దీర్ఘంగా చదవడం ఎందుకు? అందులో సిగ్గుతో ముడుచుకుపోయిన ఇందిర అతని ఆ వాక్యం పూర్తి చేయనివ్వకుండా, అయిపోయింది, ఈ ఎస్సే పూర్తి చేసేసి పడుకుంటాను అంది తల ఇంకా కిందకి వంచేసుకుని రాసుకుంటూ. ఈసారి ఆదివారం కూర్చుని అవన్నీ నేను రాసిస్తాను, కానీ ఇంక ఇవాల్టికి చాలే, ఈ సమయంలో చదువు కాదు ముఖ్యం, నీ ఆరోగ్యం అంటూ గబగబా తనే పుస్తకం మూసేసి ఇందిర చేతిలో పెన్ను తీసుకుని పక్కన పెట్టేశాడు సారథి. ఎంత చదివినా ఇప్పుడే, ఇంక మా ఊరు వెళితే తెలియనివి చెప్పించుకోవడానికి కూడా ఎవరూ ఉండరు అంది ఇందిర దిగులుగా. నీకెందుకు, నిన్ను పాస్ చేయించే భారం నాది. నువ్వు మళ్ళీ వచ్చేసరికి అన్నింటికీ నోట్సులు రాసి అట్టే పెట్టేస్తాను. అవి నువ్వు అసలు చదవనక్కర్లేదు, ఓసారి అలా కళ్ళతో చూస్తే చాలు, నీ మనసుకు పట్టిపోయి పరీక్షల్లో రాసేయగలవు. కానీ నాకో సందేహం. చిలిపిగా ఇందిర కళ్ళలోకి చూసి నవ్వాడు. చురుగ్గా చూసి తల తిప్పేసుకుంది ఇందిర. ఇటు తిరుగు చెప్తాను మరి అంటూ గెడ్డం పట్టి ఆమె మొహం తన వైపు తిప్పుకుని, తర్వాత నువ్వు బుజ్జిగాడి ధోరణిలో పడి ఈ చదువు గిదువు నా వల్ల కాదంటూ పుస్తకాలన్నీ బొత్తిపెట్టి అలమరాలో పడేస్తావేమో, నేను హైరానా పడి అన్నీ చదివి నోట్సులు రాసిందంతా ఎందుకు పనికి రాకుండా పోతుందేమోనని ఎప్పటినుంచే భయంగా ఉంది. సమాధానం చెప్పి తీరాలి అన్నట్లున్నాయి అతని చూపులు. ఇందిర మాట్లాడలేదు. మునిపంటితో కింద పెదవి నొక్కిపట్టి రాబోతున్న నవ్వు నాపుకుంటూ పెన్ను తీసి అరచేతిలో రాసుకోవడం మొదలుపెట్టింది. తనకి కనిపించకుండా మొహానికి దగ్గరగా పెట్టుకుని ఆమె రాసిందేమిటో చూడాలని ఆత్రంగా చెయ్యందుకున్నాడు సారథి. మీకా భయమేమీ అక్కర్లేదు అనుంది అందుట్లో. గుడ్. ఆ చేతితో పాటు ఇందిరను కూడా దగ్గరకు తీసుకున్నాడు. ఎలాంటి వేడుకలు ఇష్టం లేదని అతి మామూలుగానే తల్లి వెంట పుట్టింటికొచ్చింది ఇందిర. సీమంతం పేరుతో తండ్రి నాలుగు వందలు వదులుచుకున్నాక అంతకు ముందే వచ్చింది సావిత్రి. ఇందిరొచ్చిందని తెలిసి పక్కింటి సుగుణమ్మగారు చూడ్డానికొచ్చి, మా ఇందిర చదువుకుంటోంది, పరీక్ష కడుతోంది అంటూ మీ వాళ్ళంతా తెగ చెబుతుంటే నిజమే అనుకున్నాను. చివరికి ఇదా నువ్వు చదివిన చదువు అంది చనువుగా ఇందిర బుగ్గలు పుణికి.
ఇందిర చెక్కిళ్లు ఎర్రబడిపోయాయి. కానీ అంతలోనే ఎలాగో ఆ సిగ్గుని వెనక్కి నెట్టి, మీరు విన్నదాంట్లో అబద్ధమేం లేదు. వచ్చే మార్చిలో కదా నేను పరీక్ష రాయాల్సింది, అప్పటికి వెళ్ళగలను, తప్పకుండా పాస్ అవుతాను కూడా అంది కాస్త ధైర్యంగా. చూస్తాంగా ఈ కబుర్లన్నీ ఇప్పుడే. మీదటికి మరో అమ్మాయి కూడా తయారైందంటే ఇద్దరినీ చెరో చంకన వేసుకుని తిరుగుతూ సంసార తాపత్రయంలో మునగడం తేలడంలా ఉంటుంది నీ పని. ఇంకా చదువు సంగీతం కూడా ఎక్కడా? ఇందిర మాటల్ని ఆవిడ కొట్టిపారేయాలని చూసింది. చూద్దాం ఎవరి మాట నెగ్గుతుందో. నేను పరీక్షకి వెళ్ళడం ఖాయం, పాస్ అవడం ఇంకా ఖాయం. రిజల్ట్స్ రాగానే మీకు ఉత్తరం రాస్తానులేండి అంది ఇంకా కాస్త పట్టుదలగా. సుగుణమ్మగారు ఆప్యాయంగా ఇందిర వెన్ను నిమురుతూ గట్టిగా నవ్వేసి, సాధారణంగా జరిగే విషయం చెప్పానంతే. నువ్వు పట్టుదలగా చదువుకుని పాసైతే నాకు మాత్రం సంతోషం కాదు అని తను తెచ్చిన పళ్ళు మిఠాయి ఇందిర చేతిలో పెట్టి కాసేపు కూర్చుని కబుర్లు చెప్పి వెళ్ళిపోయింది. సెలవులివ్వగానే సారథొచ్చాడు. ఇందిర వచ్చేసిన దగ్గర నుండి అతనికి బొత్తిగా తోచకపోవడంతో పాటు తను పుట్టిన పదేళ్ల తర్వాత మళ్లీ గర్భవతి అయిన తల్లికి నెలలు నిండగానే పెద్ద జబ్బు చేయడం, అదే ఆమె ప్రాణం తీయడం గుర్తుకొచ్చి భయంతో గుండె పట్టుకుపోయేది. ఒకవేళ ఇందుకు కూడా అలాంటి ప్రమాదమే సంభవిస్తే అనే ఊహొస్తూనే భయంతో ఆపాదమస్తకం జలదరించగా మరో ఆలోచనకి తావివ్వకుండా ప్రయాణమై వచ్చేశాడు. ఆ ఊరు అంత పెద్దది కాకపోయినా అన్ని వైద్య సౌకర్యాలు ఉన్నాయనే వార్త అతనికి కాస్త ధైర్యం కలిగించినా ఆ బెదురు మాత్రం విడిచిపోలేదు. అత్తగారు మామగారు చేస్తున్న మర్యాదలు, బావమరుదులు మరదళ్ళు చేస్తున్న హాస్యాలు వేటి మీద అతని దృష్టి ఉండడం లేదు. అతని వాలకం కనిపెట్టిన ఇందిర అంది, అలా ఉంటున్నారేం, భోజనం కూడా సరిగ్గా చేయలేదంటోందమ్మా. నాకంటే మీరే ఎక్కువ భయపడుతున్నట్లున్నారు అత్తయ్య గార్లా. ఛ, అలా ఎప్పుడు జరగదు. అది బొత్తిగా పల్లెటూరు, వైద్య సౌకర్యం ఏమీ లేకపోయింది. నువ్వు దాని గురించి ఎప్పుడూ ఆలోచించుకో. నేను బాబు పేరు కూడా నిర్ణయించేశాను తెలుసా అన్నాడు సారథి నవ్వు తెచ్చుకుంటూ. కానీ ఇందిర నవ్వలేకపోయింది. పెళ్ళైన కొత్తలో భర్త చెప్పిందంతా గుర్తుకొచ్చింది. అప్పటిదాకా శుభ్రంగా తిని తిరుగుతోంది అనుకున్న అమ్మకి నెలలు నిండేసరికి హఠాత్తుగా వాతం కమ్ముకొచ్చింది. ఊళ్ళో చదువుకున్న డాక్టర్లు కానీ ట్రైనింగ్ అయిన మంత్రసానులు కానీ లేరు. ఆ నాటు మందులే వాడుతూ ఆమెని అప్పటికప్పుడు బండి మీద ఆసుపత్రికి తీసుకువెళ్ళడానికి ప్రయాణమయ్యారు. ఆ పల్లెటూరికి శుభ్రమైన రోడ్డు కూడా లేదు. అలాగే అష్ట కష్టాలు పడి చివరికి ఆసుపత్రి చేరుకునేసరికి పరిస్థితంతా మించిపోయింది. అప్పటికి నాకు పదేళ్లు. అమ్మ పోగానే జీవితం మీద ఒకలాంటి విరక్తి భావం పెంచుకున్న నాన్నగారు నా మీద ఎక్కువ అభిమానం చూపించేవారు కాదు. ఆయన్ని చూసుకుంటూనే తృప్తిగా బ్రతకడం నేర్చుకుంటున్నాను నేను. కానీ భగవంతుడు మరో రెండేళ్లకే నాకు అది కూడా కరువు చేశాడు. తర్వాత గడిచిన నా జీవితం గురించి చెప్పుకోకపోవడమే మంచిది. జీవితంలో ఆత్మీయతకి మొహం వాచిపోయిన నాకు ఇన్నాళ్లకి నువ్వు దొరికావిందు.
ఒక్కసారి ఇందిర ఒళ్ళు జలదరించింది. అలాగే నాకు కూడా అయ్యి నేను వారికి దూరమైపోతే ఆ పైన ఆలోచించడానికి కూడా ధైర్యం చాలడం లేదు. భార్య ఆలోచనల్ని భయాల్ని ఊహించగలిగిన సారథి ఆమెని మామూలు మనిషిని చెయ్యాలని మృదువుగా ఆమె చేతివేళ్లు నిమురుతూ, నువ్విప్పుడేం ఆలోచిస్తున్నావో చెప్పనా అన్నాడు. అతని కంఠం చాలా ఉల్లాసంగా ఉంది. ఇందిర తలెత్తి ఏంటన్నట్లు చూసింది. ఈ ఒక్క ఏడాదిలో జరిగిపోయిన వాటి అన్నింటినీ గుర్తు చేసుకుంటున్నావు. ఆ పరీక్షలప్పుడు ఈ మాస్టారు మా ఊరు రాకుండా ఉంటే ఈసరికి ఎలా ఉండేవారు, ఏం చేస్తుండేవారు? ఇంకా స్వయం పాకంతోటే పక్కుమంది ఇందిర. వాతావరణం కాస్త ఆహ్లాదకరంగా మారిపోయింది.